బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా శనివారం సదాశివపేట పట్టణంలో హిందూ సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ముందుగా స్థానిక బసవేశ్వర మందిరం నుండి ప్రారంభమైన ర్యాలీ రామ్ మందిర్, గాంధీ చౌక్, శాస్త్రి రోడ్, జాతీయ రహదారి గుండా తహసీల్దార్ కార్యాలయం వరకు చేరుకుని డిప్యూటీ ఎంఆర్ఓ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు బాధాకరమని అన్నారు. వెంటనే బంగ్లాదేశ్లో ఉన్న హిందువులకు రక్షణ కల్పించాలని కోరారు. ఈ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో హిందూ సంఘాల నాయకులు, పలు రాజకీయ పార్టీల ప్రజాప్రతినిధులు, నాయకులు, హిందువులు, యువత పాల్గొన్నారు.
బంగ్లాదేశ్ హిందువులను, బంగ్లాదేశ్ హిందువులను, బంగ్లాదేశ్ హిందువులను, బంగ్లాదేశ్ హిందువులను, బంగ్లాదేశ్ హిందువులను, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
బంగ్లాదేశ్లో ఉన్న హిందువులపై అరాచకాలను, బంగ్లాదేశ్లో ఉన్న హిందువులపై అరాచకాలను. జై శ్రీరామ్.
రండి. ఇలా కూర్చోండి, ఇట్లా. ఇట్లా కూర్చోండి అమ్మా, ఇట్లా కూర్చోండి. ఖాళీగా ఉంది ఇట్లా. అవో చిన్న బాబాయ్ ఉన్నాడు, అవో శివ బాబాయ్ ఉన్నాడు. అవో బాబాయ్ ఉన్నాడు, నిలబడు. కూర్చోండి నీకేమన్నా. అరే మేము మేము చెప్పకుండా ఇంకెవరు చెప్తారు బేట? పట్టుకో.
జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. రక్షించాలి, రక్షించాలి బంగ్లాదేశ్ హిందువులను, బంగ్లాదేశ్ హిందువులను. బంగ్లాదేశ్
ఈరోజు సదాశివపేట పట్టణం లోపల మన యావత్ హిందువులందరూ కదిలి వచ్చి మరి ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇచ్చాం. మరి ముఖ్య ఉద్దేశం మరి బంగ్లాదేశ్ లోపల హిందువులను కాపాడాలని చెప్పేసి ఈ రోజు ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి హిందువులు అందరూ వచ్చిన అందరూ కూడా.